హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చాలామంది విశ్వాసుల్లో పరిస్థితులను బట్టించి ధైర్యమును ధైర్యము పోగొట్టుకుంటూ ఉంటారు, దిగులు పడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. పరిస్థితులను చూసి ఆ యొక్క పరిస్థితులలోనే కృంగిపోయి వేదనకు గురవుతూ ఉంటారు. దేవుడు మాకు తోడున్నాడా ఈ పరిస్థితుల్లో అని మరి ప్రశ్నించుకుంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాగ్దానము మాట ఏంటంటే, నీవు నడుచు మార్గం అంతట్లో దేవుడు నీకు తోడుగా ఉంటాడంట. ఆ మాట దేవుడు చెప్పినాడు. యేసయ్య మాటలు నమ్మదగిన మాటలు, నమ్మకమైన దేవుడు. మనుషులు నమ్మని నమ్మలేము మనుషులను. ఇప్పుడున్నట్టు రేపు ఉండలేరు. ఇప్పుడు చెప్పిన మాట రేపు చేస్తారో చేయరో కూడా తెలియదు. మాటలు ఎన్నో చెప్తారు, మాటలు ఎన్నో చే కోకో కోకొల్లలుగా మాట్లాడతారు, కానీ వాటిని నెరవేర్చేది చాలా తక్కువ. అయితే ఆ దేవాది దేవుడు ఒక్కసారి మాట ఇచ్చినాడంటే మాట తప్పని దేవుడు, నమ్మదగిన దేవుడు. ఆయన మాట ఇస్తున్నాడు, నువ్వు ఏ మార్గంలో ఉన్నా ఆ మార్గంలో నేను నీకు తోడై ఉన్నాను. ఎందుకంటే దేవుని మాట ప్రకారమే బయలుదేరి కనానుకు వెళ్తూ ఉన్నారు. వారు వెళ్ళే మార్గము శత్రువుల శత్రువుల దేశాలు దాటుకుంటూ వెళ్తూ ఉన్నారు. దాటుకుంటూ వాళ్ళకు దేవుడిస్తానన్న ఆ కనానును స్వతంత్రించుకోవడానికి జయించుకుంటూ పోరాడుకు పోరాడుతూ బయ వెళ్తూ ఉన్నారు. కనుక దేవుడు చెప్పిన మార్గంలో వాళ్ళు బయలుదేరి వెళ్తున్నారు కనుక ఆ మార్గం అంతట్లో ఆ మార్గం అంతట్లో నేను తోడుంటానని మాటిస్తున్నాను. నిజంగా దేవుని బిడ్డలారా, నీ యొక్క యాత్ర, విశ్వాస యాత్ర, బాప్తిసం తీసుకున్న ముంచి యేసయ్యను రక్షకుడిగా నోటితో ఒప్పుకొని నమ్మి విశ్వసించి క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా, విశ్వాసిగా, విశ్వాసురాలిగా మారిన తర్వాత నువ్వు చేస్తున్నటువంటి పోరాటము, నీ యాత్రలో నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏమున్నా ఆ పరిస్థితిలో మాత్రం దేవుడు నిన్ను ఒంటరిగా వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన తోడుగా ఉన్నాడు. నమ్ము, విశ్వసించు, ఆయన తోడుగా ఉన్నాడు. ధైర్యమును కోల్పోవద్దు, దిగులు పడొద్దు, కృంగిపోవాకు, భయపడొద్దు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.
యోసేపు జీవితంలో చూడండి, దేవుడు తోడుగా ఉన్నాడు. ఆయన చెరసాలలో దేవుడు తోడుగా ఉన్నాడు, పోతీఫరు ఇంట్లో దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకే ఒక మాట అంటాడు, దేవునికి విరోధంగా నేను పాపం కట్టుకుందన. దేవుడు తోడుగా ఉన్నప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడని ఎలా నీ జీవితంలో నువ్వు చెప్పగలుగుతావు అంటే, ఆయన తోడుంటే నువ్వు పాపం చేయడానికి భయపడతావు. దేవునికి వ్యతిరేకంగా నువ్వు ఏదైనా చూడాలంటే కూడా భయపడతావు, మాట్లాడాలంటే భయపడతావు. ఎందుకంటే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన మార్గమంతట్లో తోడుండి పాపంలో నుండి నిన్ను బయటికి పాపము చెయ్యకుండా అడ్డుగా ఆయన ఉంటాడనమాట. ఎంత గొప్ప దేవుడు. గమనించిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు, లోబడే వాళ్ళు తోడుగా ఉన్న దేవుణ్ణి గాయపరచరు, తోడుగా ఉన్న దేవుణ్ణి కృంగజేయరు, తోడుగా ఉన్న దేవుణ్ణి అవమానించరు. తోడుగా ఉంటున్నాడు దేవుడు అంటే మరి ఆయనకు అనుకూలంగా నీ మాట, నీ ప్రవర్తన, నీ యొక్క మార్గమంతట్లో నువ్వు చేయగలుగుతున్నావా? చాలామంది దేవుడు తోడు ఉండాలంటారు కానీ ప్రవర్తనలో మార్పు ఉండదు. దేవుడు తోడుండాలంటారు కానీ వాళ్ళకి ఇష్టమైన మార్గంలో ఉంటారు. దేవుడు తోడుండాలి, అన్ని కార్యాలు చేయాలంటారు కానీ ఆయనకు విధేయత చూపరు. మరి నువ్వెలా ఉన్నావు? ఈ రోజున నువ్వు నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని మాట అయితే ఇస్తున్నాడు. నమ్మదగిన దేవుడు, నమ్ము. అయితే నీ మార్గం ఎలాంటి మార్గంలో నువ్వు ఉన్నావు? ఆ మార్గంలో దేవుడు తోడున్నాడంటే దేవునికి అనుకూలమైన ప్రవర్తనతోనే ఉన్నావా? దేవుని గాయపరిచే ప్రవర్తనతో ఉన్నావా? దేవుడు తోడు లేడేమో అని అవిశ్వాసంతో ఉండి కృంగిపోయి ధైర్యం చెడిపోతూ ఉన్నావా? అలా ఉండక నమ్మి దేవుడు తోడున్నాడని దేవునికి వ్యతిరేకంగా చేయకుండా నీ ఆత్మయాత్రను కొనసాగించుకో. దేవుడు గొప్ప మేలుతో నింపుతాడు. యోసేపుతో తోడై ఉన్నాడు, వర్ధిల్ల చేసినాడు. దావీదుతో తోడై ఉన్నాడు, వర్ధిల్ల చేసినాడు. ఇంకా అలాగా భక్తుల జీవితాల్లో శ్రమలలో తోడుగా ఉన్నాడు, ఇబ్బందుల్లో తోడుగా ఉన్నాడు. పౌలు జీవితంలో దేవుడు తోడుగా ఉన్నాడు. మరణం వచ్చినా కూడా కాపాడి సాక్షిగా నిలబెట్టుకున్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు అపోస్తులకు తోడుగా ఉన్నాడు. ప్రతి శ్రమన తట్టుకునే శక్తితో వాళ్ళని నింపినాడు. ఎంత గొప్ప దేవుడు అండి. కాబట్టి ఈ రోజున దేవుడు నీకు కూడా తోడుగా ఉన్నాడని వాగ్దానం చేస్తున్నాడు. కానీ నీ మార్గము దేవునికి అనుకూలమైన మార్గమేనా? నీ యొక్క జీవిత ప్రవర్తన దేవునికి అనుకూలంగా ఉందా? అనుకూలంగా లేకుంటే క్షమించమని అడిగి దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టమైన మార్గ ఇష్టమైన మార్గంలో నడుస్తూ భయపడక, దిగులు పడక, జడియక, దేవుని యొక్క తోడును గమనించుకొని వ్యతిరేకంగా ఉండక దేవునికి సాక్షిగా ఉందురుగాక. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు, ప్రభువా నీకు వందనాలు. విన్న వాక్యాన్ని వారి హృదయంలో నాటి ఫలింపచేయని, బలపరచండి. వాక్యానుసారమైన జీవితాలు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమేన్.